మిత్రులారా, ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీకు వచ్చిన కాలేజీ కానీ బ్రాంచ్ కానీ నచ్చకపోతే మీరు హ్యాపీగా థర్డ్ ఫేజ్ వెబ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. ఒకవేళ థర్డ్ ఫేజ్లో మీకు వేరే కాలేజీల్లో కానీ సీట్ అలాట్ అయితే ఇదివరకే మీకు వచ్చిన సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజీల కన్నా బెటర్ కాలేజీలు మాత్రమే వెబ్ ఆప్షన్స్లో పెట్టండి. మీకు నచ్చిన బ్రాంచ్లు మాత్రమే పెట్టండి, లేదంటే ఇబ్బందులు తప్పవు. థర్డ్ ఫేజ్లో ఏదైనా కాలేజీలో సీట్ అలాట్ అయితే ఆటోమేటిక్గా సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్ క్యాన్సిల్ అవుతుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, ఒకవేళ ఎవరికైతే సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ కానీ బ్రాంచ్ కానీ నచ్చక థర్డ్ ఫేజ్కి వెళ్దాం అనుకుంటున్నారో మీ అందరూ హ్యాపీగా వెళ్ళొచ్చు. మీకు ఎలాంటి ప్రాబ్లము లేదు. ఇదివరకే సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్ ప్రకారం మీకు వచ్చిన కాలేజీలో జాయిన్ అయ్యి మీ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినా సరే, ఒకవేళ ట్యూషన్ ఫీజు పే చేసినా సరే, మీకు థర్డ్ ఫేజ్లో వేరే కాలేజీలో సీట్ అలాట్ అయితే మీ సర్టిఫికేట్లు మీకు రిటర్న్ ఇవ్వాల్సిందే, మీరు కట్టిన ఫీజులు మీకు తిరిగి ఇవ్వాల్సిందే. ఇందులో భయపడాల్సిన పని అయితే లేదు. మీరు కాలేజీ మారాలన్నా బ్రాంచ్ మారాలన్నా మీరు హ్యాపీగా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. ఇందులో ఎలాంటి ఇబ్బంది లేదు.